హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే AP TET మరియు DSC syllabus సంబంధించిన చాలామంది ఓల్డ్ చదవాలా న్యూ చదవాలని కన్ఫ్యూజ్లో ఉన్నారు కదా. సో మీకోసం అయితే 3rd to 10th ఏ సబ్జెక్టులు మారాయి, సో వాటికి సంబంధించిన ఇండెక్స్లు ఏంటో ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్పబోతున్నాను. మన ఛానల్లో 3rd to 8th వరకు తెలుగు పరిచయాలు కోర్సుతో సహా చెప్పాను ఫ్రెండ్స్. మీరు చూడనట్లయితే మన యొక్క ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూసుకున్నట్లయితే ప్రతి ఏవైతే కంప్లీట్ చేశానో అవన్నీ కూడా ప్లేలిస్ట్లో ఉంచాను, క్లియర్గా అయితే మెన్షన్ చేశాను. 8th class Telugu, 8th English, 8th maths, 8th geography, history, ఇలా ఫిజిక్స్, బయాలజీ అన్నీ కంప్లీట్ అయితే చేసేసాను ఫ్రెండ్స్. ఓల్డ్ సిలబస్ సంబంధించిన బయాలజీ అయితే అవి కూడా కోర్స్ చెప్పాను. అలాగే టోటల్ లెసన్ సంబంధించిన బిట్స్ వీడియో కూడా చేశాను ఫ్రెండ్స్, చూడండి. అలాగే సైకాలజీ సంబంధించిన కోర్స్ వీడియోస్ ఉన్నాయి. చాలా వరకు మన ఛానల్లో కోర్స్ వీడియోస్ ఉంటాయి. అలాగే content line to line page నెంబర్స్తో సహా ఉంటాయి ఫ్రెండ్స్. సో మీకు యూస్ఫుల్ కంటెంట్ అందిస్తున్నాను కాబట్టి ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోదు ఫ్రెండ్స్. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇది థర్డ్ తెలుగు సంబంధించిన 1 to 9 lessons ఉన్నాయి. ఇక నేను కంప్లీట్గా అయితే తెలుగు తల్లి మర్యాద చేద్దాం ఇవన్నీ లైన్ టు లైన్ చదవను, ఇక్కడ యాజ్ it ఈజ్గా ఉంది కాబట్టి మీరు జస్ట్ చూసుకోండి. మొత్తం అన్నీ నేను చదివినట్లయితే టైం వేస్ట్ అవుతుంది, ఎందుకంటే 3rd to 10th వరకు చదవాలంటే మీకే టైం వేస్ట్ అవుతుంది. మన దగ్గర టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ జస్ట్ ఎలా మీకు చూపిస్తాను చూసుకోండి. మీ దగ్గర ఈ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇది థర్డ్ తెలుగు 2020లో చేంజెస్ అయ్యాయి కాబట్టి 2020 నుంచి 2023 అంటే ఇప్పుడు 24 వరకు కూడా సేమ్ అవే టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. సో అవే మనం చదవాల్సింది. సో ఇది తెలుగు. నెక్స్ట్ ఇది English, third English. Next third EVS. ఇక్కడ చూడండి తరగతి 3 అని ఉంది. సో ఇక్కడ నేను మెన్షన్ కూడా చేయక్కర్లేదు, తెలుగు ఇంగ్లీష్ దగ్గర థర్డ్ అని ఉండదు, మిగతా అన్నీ ఉంటాయి. అలాగే చూడండి third maths, so third complete అయింది కదా. నెక్స్ట్ ఫోర్త్ చూద్దాం. ఇది 4th class Telugu, ఇది 4th English, ఇది 4th maths, ఇది 4th EVS, ఇది 5th Telugu, ఇది 5th English. నేను జస్ట్ ఇక్కడ మెన్షన్ చేయట్లేదు, మెన్షన్ చేస్తున్నాను, మొత్తం అన్నీ చదవట్లేదు. మీరు మీ దగ్గర ఈ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి చాలు. నెక్స్ట్ ఇది 5th maths, ఇది 5th EVS. ఇంతవరకు అయితే 3rd to 5th వరకు ఏమైతే చేంజెస్ అవ్వలేదు. అయితే 2023లో అయితే 1-2 బిట్స్ అయితే యాడ్ అయ్యాయి 2020లో చేంజెస్ అయిన బుక్స్లో. 2023 లాస్ట్ ఇయర్ అయితే కొన్ని అటు ఇటు ఒక 2-3 బిట్స్ యాడ్ అయ్యాయి, కొన్ని బిట్స్ తీసేశారనమాట. సో కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. 3rd to 5th ఇవే మీ దగ్గర 2020 ఇయర్స్ సంబంధించిన బుక్స్ ఉంటే అవైనా చదివేసుకోవచ్చు. మన ఛానల్లో అయితే 2020 మరియు 2023 రెండు కలిపి బిట్స్ అయితే చేశాను, మీరు చూడండి. 5th EVS అయితే PDF కూడా చాలామంది తీసుకున్నారు, అది కేవలం 30 రూపీస్కి అయితే ఇవ్వటం జరిగింది. మీకు కావాలనుకుంటే కామెంట్ అయితే చేయండి, లేదా అదే నెంబర్కి నాకు మీరు ఆ ఛానల్లోకి వెళ్ళి 5th EVS total lesson సంబంధించిన దాంట్లో డీటెయిల్స్ అయితే ఇచ్చాను, మీరు అక్కడికి వెళ్ళి ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేసేయచ్చు.
6th class Telugu చూసుకున్నట్లయితే 2020లో మనకు బుక్స్ అయితే చేంజెస్ చేశారు. అయితే ఇక్కడ 2020 నుంచి 2023 వరకు కూడా సేమ్ యాజ్ ఈజ్గానే ఉంది, నో చేంజెస్. ఇక్కడ చూడండి, ఇంగ్లీష్ చూసుకున్నట్లయితే 6th class English ఇది 2020లో చేంజెస్ అయింది, ఇది 2023లో. ఈ బుక్స్ మీ దగ్గర ఉన్నాయో లేదో చూసుకోండి, ఈ రెండు ఖచ్చితంగా మనం చదవాల్సినవే. 6th class మ్యాథ్స్కి వచ్చేసరికి 2020 మరి నుంచి 2020 అంటే నేను ఇక్కడ 2020 to 2022 అని ఎందుకు పెట్టాను అంటే ఇక్కడ చూడండి, మీ దగ్గర 2020 నుంచి టెక్స్ట్ బుక్ కానీ లేదా 2021 కానీ 2022 కానీ టెక్స్ట్ బుక్స్ ఉంటే ఒకసారి మీరు చూసుకోండి. 6th సైన్స్కి వచ్చేసరికి చూడండి, 2020, 2021, 2022 ఈ 3 ఇయర్స్లో అయితే ఏమీ చేంజెస్ అవ్వలేదు. మీ దగ్గర ఈ 3 ఇయర్స్లో ఏ బుక్ ఉన్నా సరే సరిపోతుంది. అయితే 2023లో అయితే చేంజెస్ అయ్యాయి, ఇక్కడ ఇండెక్స్ ఉంది, సో చూసుకోండి, రెండు కూడా మనం చదవాల్సిందే. నెక్స్ట్ 6th సోషల్కి వచ్చేసరికి మీ దగ్గర ఈ 3 ఇయర్స్లో ఏ బుక్ ఉన్నా లేదా ఈ 4 ఇయర్స్లో ఏ బుక్ ఉన్నా సరే సరిపోతుంది, ఎందుకంటే no changes.
Next 7th class చూసుకున్నట్లయితే తెలుగు 2021 నుంచి 2023 ఈ 3 ఇయర్స్లో కూడా ఏం చేంజెస్ అవ్వలేదు, యాజ్ ఈజ్గా ఉంది. అయితే ఇక్కడ నేను సెమిస్టర్ 1 ఇచ్చాను. మీరు సెమిస్టర్ 1 చూసుకున్నట్లయితే సేమ్గా ఉంటే సరిపోతుంది. సెమిస్టర్ 2 కూడా సేమ్ అదే బుక్లో ఉంటుంది కాబట్టి సెమిస్టర్ 2 నేను ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఇది సెమిస్టర్ 1.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంగ్లీష్కి వచ్చేసరికి ఇది 2021లో సిలబస్ 1 to 8 lessons, ఇది సెమిస్టర్ 1 సెమిస్టర్ 2 కలిపే ఉన్నాయి. ఓల్డ్ టెక్స్ట్ బుక్ అనమాట 2021లోని. ఇది ఇక్కడ లాస్ట్ ఇయర్కి సంబంధించిన న్యూ సిలబస్ ఇది. సో లాస్ట్ ఇయర్లోనే చేంజెస్ అయ్యాయి కాబట్టి సో 7th class English ఇది. ఓన్లీ 6th 7th మాత్రం మ్యాథ్స్, ఇంగ్లీషు, సైన్స్ ఈ 3 సబ్జెక్టులు మాత్రం మారాయండి. మిగిలిన తెలుగు కానీ సోషల్ కానీ అస్సలు చేంజెస్ అయితే అవ్వలేదు. 2021 బుక్స్ మీరు కంటిన్యూ అయితే చదవచ్చు. అయితే దానికి సంబంధించినవన్నీ మీకు ఇక్కడ ఇండెక్స్లు ఇచ్చేసాను కాబట్టి కన్ఫ్యూజ్ కూడా అవసరం లేదు. యాజ్ టీజ్గా న్యూ అని పెట్టాను, ఓల్డ్ అని పెట్టాను. సైన్స్కి వచ్చేసరికి చూడండి, old text book 2021, new text book last year 2023 new syllabus. ఇది సైన్స్కి వచ్చేసరికి ఇదే చేంజెస్ అయ్యింది. నెక్స్ట్ మ్యాథ్స్ సంబంధించిన కంటెంట్ చూసుకున్నట్లయితే ఇది ఓల్డ్ సిలబస్ 2021, న్యూ సిలబస్ 2023 new syllabus ఇది. 7th social 1 to 13 lessons 2021 మరియు లాస్ట్ ఇయర్ 2023 యాజ్ టీజ్గా ఉన్నాయి. ఇది 7th సోషల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్.
నెక్స్ట్ 8th class Telugu సంబంధించిన ఇండెక్స్లు చూసుకున్నట్లయితే 8th class Telugu old syllabus ఇది 2013లో చేంజెస్ అయ్యింది కదా. సో దాని నుంచి 2021 వరకు ఇదే సిలబస్ ఉంది. మీ దగ్గర ఈ టెక్స్ట్ బుక్ ఉంటే సరిపోద్ది. అంటే 2013 నుంచి 2021 వరకు 2014 కానివ్వండి, 2018 కానివ్వండి, 2019 కానివ్వండి, ఈ టెక్స్ట్ బుక్స్ మాత్రం ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. అంటే ఏదో ఒక సంవత్సరం మీకు ఉంటే సరిపోతుంది. మ్యాక్సిమం 2019 బుక్స్ ఉంటే బెస్ట్ అండి, ఎందుకంటే కంప్లీట్గా అయితే అక్కడ చేంజెస్తో ఆగిపోయింది. కానీ మరలా ఏంటంటే 2022లో 8th class books అనేవి చేంజెస్ అయ్యాయి. దానికి సంబంధించిన ఇండెక్స్ ఇది. ఇది ఓల్డ్, ఇది న్యూ సిలబస్. ఇది 2022 నుంచి ఇక్కడ 8th class Telugu changes అయ్యాయి. తెలుగే కదా, ఆల్ సబ్జెక్టులు చేంజెస్ అయ్యాయి. ఇది ఓల్డ్ సంబంధించింది 2013 నుంచి 2021 వరకు మీ దగ్గర ఏదో ఒక ఇయర్ సంబంధించిన బుక్స్ ఉంటే సరిపోతుంది. నాకు తెలిసి నేను 2019 బుక్స్ అయితే బెటర్ అని నా ఉద్దేశం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంగ్లీష్, ఇది కూడా సేమ్ యాస్టీజ్ అండి. ఇంకా నేను మరలా అంత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వనవసరం లేదు. ఇది 2022ది, ఇదేమో 2013 నుంచి 2021 వరకు ఉన్న ఓల్డ్ సిలబస్ ఇంగ్లీష్కి వచ్చేసరికి. నెక్స్ట్ మ్యాథ్స్కి వచ్చేసరికి ఇది ఓల్డ్ సిలబస్, ఇది న్యూ సిలబస్. అలాగే 8th class physics చూసుకున్నట్లయితే ఇది న్యూ సిలబస్ 2023, 2013 నుంచి 2021 వరకు ఇది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బయాలజీ. సో బయాలజీ కూడా చూసుకోండి, ఇది న్యూ సిలబస్, ఇది ఓల్డ్ సిలబస్. అలాగే ఇది ఇక్కడ ఇది మొత్తం ఓల్డ్ సిలబస్, ఎందుకంటే ఒక దగ్గరే ఓల్డ్ న్యూ పట్టవన్నమాట. ఎందుకంటే సోషల్ సంబంధించిన కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. 24 లెసన్స్ ఉన్నాయి ఓల్డ్ సిలబస్లోనే. సో ఇది చూసుకోండి. న్యూ సిలబస్ సంబంధించి చూసుకోండి, 8th history, geography, polity, వీటికి సంబంధించిన లైన్ టు లైన్ బిట్స్ అయితే మీకు మన ఛానల్లో చేశాను ఫ్రెండ్స్. అన్ని bits line to line page numbers సహా చేశాను. మీరు మన ఛానల్ విజిట్ చేసినప్పుడు ఒకసారి ప్లేలిస్ట్లో అయితే ఉంచాను చూడండి. ఇది 9th class తెలుగుకు సంబంధించిన ఇండెక్స్లు. ఇది ఇక్కడ 2013లో అయితే చేంజెస్ అయ్యాయి కదా, దానికి సంబంధించిన ఇండెక్స్ 2013 నుంచి 2020 వరకు ఇదే సిలబస్. అయితే లాస్ట్ ఇయర్ 2023లో అయితే 9th class సంబంధించిన ఇండెక్స్ అదే టెక్స్ట్ బుక్స్ అయితే చేంజెస్ అయ్యాయి, దానికి సంబంధించిన ఇండెక్స్ ఇది. నెక్స్ట్ అలాగే 9th class English old మరియు 9th class English new. Next 9th class old maths, 9th class maths semester 1, semester 2 new syllabus ఇది. అలాగే physics new syllabus, old syllabus, biology and new syllabus, 9th new syllabus. అంటే ఇక్కడ చూడండి 7, 8, 9, 10, 11 are related to physical science అంట. సో ఇలా ఇచ్చారు. నెక్స్ట్ ఇది 9th class social old syllabus. So 8th class లాగే ఇక్కడ కూడా సోషల్ 24 లెసన్స్ అయితే ఉన్నాయి ఓల్డ్ సిలబస్ సంబంధించింది. న్యూ సిలబస్ సంబంధించి 9th new చూడండి 2023కి సంబంధించినది హిస్టరీ, ఎకానమిక్స్, అలాగే ఇవి 9th geography, polity అనమాట. సో దానికి సంబంధించిన ఇండెక్స్లు ఇవి.
నెక్స్ట్ 10th class సంబంధించిన ఇండెక్స్లు చూసుకున్నట్లయితే 10th class అనేవి 2014లో చేంజెస్ అయ్యాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే చేంజెస్ అయితే లేవు, అవే టెక్స్ట్ బుక్లు. 2014 నుంచి ఇప్పటి వరకు మీ దగ్గర ఏ ఇయర్ సంబంధించిన బుక్స్ ఉన్నా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది తెలుగుకు సంబంధించిన ఇండెక్స్, ఇదేమో ఇంగ్లీష్ సంబంధించిన ఇండెక్స్. ఇక్కడ నేను జస్ట్ ఇలా ఉంచుతున్నాను, అయితే ఇవన్నీ చదవట్లేదు చూసుకోండి. ఇది మ్యాథ్స్కి సంబంధించిన ఇండెక్స్.
ఇది ఫిజిక్స్ సంబంధించిన ఇండెక్స్. ఇది 10th biology.
ఇది 10th social.
3rd to 10th వరకు ఆల్ సబ్జెక్టులకు సంబంధించిన ఇండెక్స్. వీటికి సంబంధించిన పీడిఎఫ్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో నెంబర్ అయితే ఇచ్చాను. ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే, లేదా దానికి సంబంధించిన లింక్ కూడా మీకు వాట్సాప్ లింక్ అయితే సెండ్ చేశాను. ఆ లింక్లో మీరు జాయిన్ అయినట్లయితే దాంట్లో మీకు పీడిఎఫ్ అయితే సెండ్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే మీకు అందించాను. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. చాలామందికి ఏ టెక్స్ట్ బుక్స్ చదవాలో తెలియకపోవచ్చు. సో ప్లీజ్ ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ వెళ్ళాలి అంటే మీ సపోర్ట్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఈ వీడియోకి లైక్ చేస్తే ఖచ్చితంగా అందరికీ షేర్ అవుతుంది. సో ప్లీజ్ మీకోసం ఎంత కష్టపడి చేస్తున్నాను కాబట్టి ఒక లైక్ అయితే చేసేయండి. ఇవన్నీ గ్యాదర్ చేసుకొని చేయడానికి చాలా ఎక్కువ టైం తీసుకుంది. So please me like and సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.